ఇది ఏం చెట్టు తెలుసారా నీకు?
ఇదా తాత? ఏమో తాత, ఏ చెట్టు? అన్ని కాయలు కాయలు ఉన్నాయి. ఏం కాయలు ఇవి?
ఇగో kunkudukayala చెట్టురా ఇదే.
ఇది కుంకుడు. అవునా, మనం నెత్తికి పెట్టుకునే కుంకుడుకాయలా?
నెత్తికి పెట్టుకునేటి.
అరే నేనెప్పుడు చూడలేదు తాత కుంకుడుకాయల చెట్టుని.
మునుపు వెనకట ఇవన్నీ సబ్బులు షాంపులు వేయాలన్నప్పుడు ఇవేరా. ఇప్పుడు shampoo నురుగు తీరే
అవునా? అయితే నేను kunkudukayal మన సూపర్ మార్కెట్లల్లో అట్లా చూసినా కానీ ఇట్లా చెట్టుకి ఎప్పుడు చూడలే నేను.
లేదు. ఇగో ఇవి ఉల్లారుతాయి. ఉల్లారినాక మనం గిట్ల ఇక ఇట్లా పలుగొట్టాలి. పలుగొట్టి ఇగో ఇప్పుడు ఇట్లా తీస్తాం చూడు. ఇగో ఇట్లా తీస్తే ఇగో ఇగో ఇట్లా వస్తుంది నురుగు.
ఈ పచ్చి మీద వస్తుంది. మరి ఉల్లారిన తర్వాత ఎట్లా చేసుడు?
ఉల్లారిన వాళ్ళు వాటిని దంచి నానబెట్టాలి కొద్దిగా.
నానబెట్టన్నా అంటే ఇక పొద్దున్న తల స్నానం చేస్తామంటే
ఓ చిన్న గిన్నెల దంచి పొట్టు తుక్కు తుక్కు పొట్టు పొట్టు దంచి అందులో వేసి ఇక తెల్లారంగా మనం గిట్లా ఇక తలకు పెట్టుకుంటాం కదా, ఒక 10 నిమిషాలు నాంత అయిపోతుంది.
ఎంతసేపు నానబెట్టాలి? అంతేనా? అంటే ఇక పిసుక్కుంటే తల స్నానం చేసుడు కదా.
10 నిమిషాలు ఇక shampoo కంటే ఎక్కువ వెళ్తుంది. ఇప్పుడు షాంపూలలో కెమికల్ అవి ఇవి కలుస్తాయి కదా, దీనిలో ఏది కలవది.
అదే అదే అవును.
దీనికి మందు లేదు, ఏది లేదు. ఇది చెట్టు కాయ, ఇది బందోబస్తు చెట్టు అన్నట్టు.
అవునవును. నువ్వేం మందు గిట్ల వేయవు తాత?
ఏ దీనికి మందు గింది ఏది ఉండదురా, ఏది ఉండదు.
అవునా?
ఇది జమానా.
ఇదేం తాత, ఈ పూతనా ఇది?
ఇది పూత
ఆహా, ఎండిపోయిందా?
ఎండిపోయింది. ఇంకా గటు గటు పచ్చిది ఉన్నది కానీ
పూత పడి ఇంకెన్ని రోజులు పడుతుంది తాత ఇవి మరి kunkudukayal కావడానికి?
ఇది ఒక్క నెల పడుతుందిరా.
నెల అయితే kunkudukayal అవుతాయా?
అయితే అన్ని పనులు పండుతాయి.
పండ్లు పడినాక తెంపుతావా?
అన్ని తెంపి ఇక ఒక కాడ సంచిలో పోసి వాటిని ఇప్పుడు ఈ దుకాణాలలో కొంటి వాళ్ళు వస్తారు కొనుక్కపోను.
మరి మీకద్దా?
మేము కొన్ని ఉంచుకుంటాం.
అవునా? మరి నాకు ఈసారి కొన్ని పంపరాదు?
సరేరా, ఓ కిలో అన్ని అయితే నీకు సరిపోతాయి. ఓ బొచ్చడు సంవత్సరం అవుతుంది.
కిలోనే సంవత్సరం అవుతుంది తాత?
3 కాయలు వాళ్ళకి కొట్టుకుంటే బొచ్చడు నురుగత్తది కాదురా, బ్రహ్మాండమైన నురుగత్తది.
అవునా? మరి చెట్టు ఎట్లా పెట్టినావు తాత నువ్వు?
ఇది నేను అక్కడ అటు ఊరికి పోయినప్పుడు వేరే ఊళ్ళో తెచ్చి పెట్టిర్రా.
ఇప్పుడు మరి మేము పెట్టుకోవాలంటే ఎట్లా పెట్టాలి?
ఈ పండ్లు పండిన వాళ్ళే ఒక రెండు గింజలు మీరు పెట్టిర్రు అనుకో, ఇక మొలుస్తుంది.
ఉట్టిగానే కాస్తుందా?
సంవత్సరానికి కాస్తుంది.
సంవత్సరానికి ఒక ఖాతానా?
ఆ సంవత్సరానికి ఒక ఖాతా. ఇది సంవత్సరంలో చెట్టు పెడతాం మనం, ఆ సంవత్సరం కాస్తుంది.
ఆహా, పెట్టగానే సంవత్సరం కాస్తుంది. అవునా?
తొందరగా పెరుగుతుంది ఇది.
ఇంత పెద్దగా అవుతుంది తాత కుంకుడు చెట్టు?
అయితే
మరి ఇవన్నీ ఎట్లా తెంపుతావు నువ్వు?
ఇవన్నీ పండ్లు పండినాక మనం కత్తితోటి ఇట్లా ఇట్లా అంటే అన్ని కింద పడతాయి, అన్ని ఏరుకోవాలి ఇక.
అవునా? ఆహా, కర్రతోటి అంటావా?
కర్రతోటి అంటే అన్ని కర్రతోటి అంటే మొత్తం అన్ని కింద పడతాయి. ఇక అవి ఏరుకోవాలి. ఇక అన్ని సంచులు ఎత్తుతా.
అవునా? ఆహా, ఆకేమన్నా వాసన వస్తుందా తాత?
ఆకంటే కొద్దిగా పసర పసర వస్తుంది అంతే.
అంతేనా?
తప్పకుండా వీటిని వాడాలిరా.
పసరు పసరు వస్తుంది. అవును తాత, ఇవే వాడాలి అసలు. ఇప్పుడున్న షాంపూలల్లో మస్తు కెమికల్స్.
అవి ఎన్నో కలిసి ఉంటాయి, మన ఎంటికలు ఊడిపోతాయి అవి.
అవును తాత, నాదైతే ఇగో ఇట్లనే ఫుల్ జుట్టు ఊడిపోయింది తెలుసా అసలు?
ఇప్పుడు ఒకసారి నువ్వు పెట్టి చూడు.
ఈ కాంచాలి పెడతా కదా.
shampoo కంటే పంపిస్తారా?
నాకైతే పంపి మరి జరా. కొన్ని. ఎంతకు అమ్ముతావు తాత నువ్వు?
ఇది దాదాపు ఒక 400 రూపాయల కిలో ఉంటుంది.
అంత రేటా ఇవి?
రేటు, ఇది రేటే ఉంటుంది.
అంటే ఇప్పుడు కిలో కొనుక్కుంటే సంవత్సరం వస్తుందా?
ఇది కలవంది ఎండ్లో లేదు, అన్నిట్లో కలుస్తుంది.
అవునవును.
ఇది
కానీ మళ్ళీ ఇది మంచిది కదా తాత, ఏ మందేయకుండా పండిస్తాను
అంటే కదా. మనం సపరేట్ దీన్నే వాడినాం అనుకో, మనకు మంచిగా ఉంటుంది, తలకు ఎంటికలు మంచిగా ఉంటాయి, మనకు ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, అన్నిటికీ సవలతుగానే మంచిగా ఉంటుంది.
ఈసారి అయితే తీసుకోపోతాను ఇంకొన్ని.
తీసుకపోరా, కిలాన్ని తీసుకపోతే నీకు సంవత్సరం వస్తుంది.
సరే తాత.